ఏ స్థాయిలో ఉందంటే మన రాష్ట్రంలో, మన దేశంలో ఎప్పుడు ఇంత వరస్ట్ చెత్త ఎన్నికలు ఎప్పుడు జరిగి ఉండవు. బీటెక్ రవి అనే వ్యక్తి, ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తి, భూపేష్ అనే వ్యక్తి, పుత్తా చైతన్యారెడ్డి అనే ఎమ్మెల్యేలు, అవుట్ సైడ్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు అందరూ విచ్చలవిడిగా వేల మంది, ప్రతి బూత్ దగ్గర వందల మంది, 15 బూతుల దగ్గర కలిపి కొన్ని వేల మంది బూతుల దగ్గర ఉండి మా ఏజెంట్లను రానియకుండా, మా ఏజెంట్లు వస్తా అంటే పేపర్లు చించుతూ, మరోవైపు మా వాళ్ళు ఎవరైనా వస్తే పోలీసులు అడ్డుకుంటూ, అంటే కేవలం పోలీసులు ఏం పని చేస్తున్నారు ఇక్కడ అంటే వైసీపీ ఏజెంట్లను కూర్చోకుండా వైసీపీ నాయకులు కార్యకర్తలు ఎవరైనా బూత్ దగ్గరకు వస్తే చెదరగొడుతూ, కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇతర నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులందరినీ అక్కడ గుమికూర్చి, అంటే వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు 10 వరకు 11 వరకు మేమే ఓట్లు వేసుకుంటాం, 11 తర్వాత మీరు వేసుకోండి అని చెప్తా ఉన్నారు. సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఎన్నికల కమిషన్ ఉందో లేదో తెలియదు, దున్నపోతు మీద వర్షం పడినట్టు ఉంది, ఏ మాత్రం స్పృహ చలనం లేనే లేదు. ఇంత ఘోరాతి ఘోరమైన ఎన్నికలు నిజంగా గతంలో ఎప్పుడు చూసి ఉండం. దురదృష్టం, సాడ్ స్టేట్ ఆఫ్ అఫైర్స్.